Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల ఎంఈఓ బచ్చలి సత్తయ్య ఆధ్వర్యంలో మండల స్థాయి TLM Mela నిర్వహించారు. మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మేళాకు తహసీల్దార్ సుజాత ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం తెలుగు, ఇంగ్లీష్, గణితం, పరిసరాల విజ్ఞానం మొదలైన సబ్జెక్టులలో విద్యార్థులకు అర్థమయ్యేలా ఉపాధ్యాయులు టీఎల్ఎంలు తయారు చేయడాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లో కాస్ట్, నో కాస్ట్తో అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు తయారు చేయడం బాగుందన్నారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలో ఈ విద్యా సంవత్సరం విద్యార్థులు పెంచేలా కృషి చేశారన్నారు. కార్యక్రమంలో మండలంలోని అన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
TLM Mela నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా వివిధ పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ ఈ TLM మేళాలో పాల్గొనడం జరిగింది. మండలంలో అన్ని పాఠశాలలు పాల్గొని ఈరోజు ఉపాధ్యాయులు చేసినటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ తోటి విద్యార్థిని విద్యార్థులకు ఒక సులభమైన పద్ధతిలో ఏ విధంగా బోధించవచ్చు అనేది ఒక్కొక్క ఉపాధ్యాయుని యొక్క సృజనాత్మకత బయట పెట్టడానికి మరి ఈరోజు ఆ TLM conduct చేయడం జరిగింది. ఆ TLMలో భాగంగా ఒక 10 బెస్ట్ TLM అన్నిటి నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇది మరి సృజనాత్మకత అంటారు, క్రియేటివిటీ అంటారు. ఒక్కొక్క టీచర్ యొక్క క్రియేటివిటీ తోటి విద్యార్థిని విద్యార్థులకు సులభంగా ఏ విధంగా బోధించవచ్చు. మరి ఆ TLMను తయారు చేయడం వల్ల లాభాలు ఏంటి అంటే సులభమైన పద్ధతిలో బోధించడానికి TLMను తయారు చేస్తాం. ఇది బోధనోపకరణాలు అంటారు. ఇది అభ్యాసన అభివృద్ధిలో ఇది 100% మరి TLM సాయంతో మా మండలంలో నేను ప్రతి పాఠశాలను సందర్శించినప్పుడు ప్రతి టీచర్ కూడా ఈ TLM తోటే బోధిస్తున్నాడు. వారికి హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే TLM లేకుండా కూడా బోధించవచ్చు, కానీ అంత బాగా ఉండదు. మరి లెక్చర్ కమ్ డెమాన్స్ట్రేషన్ పద్ధతి అందరూ ఇంతకుముందుకు ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అనేవాళ్ళు. మరి అదే కాకుండా ఉపన్యాస పద్ధతిలో పోతే విద్యార్థిని విద్యార్థులకు ఏమాత్రము అర్థం కాదు. అది ఒక డెమాన్స్ట్రేషన్ పద్ధతిలో పోతే TLM తయారు చేసి ప్రతి ఉపాధ్యాయుడు మరి ఆ TLMను చూపిస్తూ విద్యార్థిని విద్యార్థుల్లో మరి మంచి నైపుణ్యాలు సాధించడానికి, వారిలో సృజనాత్మకత పెంపొందించడానికి ఈ విధంగా మరి TLM తయారు చేశారు. మరి TLM తోటి వాళ్ళు పాఠశాలలో బోధిస్తున్నారు కాబట్టి మరి చాలా ఇది సంతోషకరమైనటువంటి విషయం.